నిఖిల్, కావ్య వీళ్ళిద్దరి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళిద్దరూ ఎంత ఎంత క్లోజో, అసలు ఒకళ్ళనొకళ్ళు ఎంతగా ఇష్టపడ్డారో మనందరికీ తెలిసిందే. కానీ నిఖిల్ బిగ్ బాస్కి వెళ్ళే ముందే నిఖిల్, కావ్యలు ఇద్దరు కూడా బ్రేకప్ చెప్పుకున్నారు. ఇక కావ్య కూడా తన ఇన్స్టాగ్రామ్లో నిఖిల్ అలాగే కావ్యకి సంబంధించిన రీల్స్ అన్నింటినీ కూడా డిలీట్ చేసేసింది. కానీ ఈరోజు కావ్య పుట్టినరోజు. అంటే ఈ రోజున అంటే డిసెంబర్ సెవెంటీన్త్న కావ్య బర్త్డే సందర్భంగా ఒక పెద్ద శుభవార్త నిఖిల్ అలాగే కావ్య లైఫ్లో జరిగిందని చెప్పొచ్చు. అన్ని రీల్స్ డిలీట్ అయిపోయినప్పటికీ కూడా ఒక రీల్ మాత్రం కావ్య నిఖిల్కి సంబంధించి విపరీతంగా వైరల్ అవుతుంది. వైరల్ అవ్వడంలో విషయం ఏంటని మీరు అడగొచ్చు. దాన్ని అటు కావ్య అలాగే ఇటు నిఖిల్ ఇద్దరు కూడా లైక్ చేసుకున్నారు. అయితే ఇప్పుడు దీన్ని చూసిన ఫ్యాన్స్ సంబరంతో ఉప్పొంగిపోతున్నారు. మా నిఖిల్ కావ్య కనీల్ ఇద్దరు కూడా కలవబోతున్నారా అంటూ ఆనందంతో కామెంట్ల మీద కామెంట్లు పెడుతూ హ్యాష్ ట్యాగ్ నిఖిల్ కావ్య అంటూ ఒక హ్యాష్ ట్యాగ్ని ట్రెండ్ చేసేస్తున్నారు. పుట్టినరోజు నాడు ఇలా జరగడం ఒక రకంగా శుభసూచకం అని చెప్పొచ్చు.